కార్మికుల సమస్యల పట్ల రేపు జరుగుతున్నటువంటి కలెక్టరేట్ వద్ద జరుగుతున్నటువంటి ధర్నాకు ఆటో కార్మికులు, ట్రాన్స్పోర్ట్లో పనిచేస్తున్నటువంటి డ్రైవర్స్ అంతా కూడా రావాలని చెప్పనని సిఐటియు యూనియన్గా, అదేవిధంగా అఖిలపక్ష సంఘాలుగా పిలుపునిస్తా ఉన్నాం. ఇప్పటికే కరపత్ర రూపంలో విస్తృతమైనటువంటి ప్రచార క్యాంపెయిన్ను నిర్వహించడం అనేది జరిగింది. ఈరోజు వాహనమిత్ర పథకాన్ని సిఐటియుగా, ఆటో యూనియన్గా స్వాగతిస్తూ ఉన్నాం. ఈ పథకాన్ని ప్రవేశపెట్టినప్పుడు ఆటో కార్మికులు చాలా సంతోషపడ్డారు. మాకు ఆటో ఉన్నటువంటి ప్రతి కార్మికుడికి ఈ వాహనమిత్ర పథకం కింద పదహైదు వేల రూపాయలు వస్తుందని చెప్పి ఆశించినారు. ఇప్పుడు వాళ్ళ నోట్లో మట్టి కొట్టే విధంగా ఈరోజు ప్రభుత్వం ప్రకటించినటువంటి తీరు కనుక మనం పరిశీలన చేస్తే దాదాపు దీనికోసం కేటాయించింది రెండు లక్షల తొంభై వేల మందికి మాత్రమే, ఆటో ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే ఈ పథకం వర్తింపజేస్తుంది. నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు డబ్బులను చేశారు. పదహైదు వేల రూపాయలు డబ్బులు అయిపోతున్నారు. మనం అడిగినటువంటి డిమాండ్ ఏంటంటే పదహైదు వేల రూపాయలు సరిపోదు, ఇరవై ఐదు వేల రూపాయలను ప్రతి సంవత్సరం ఆటో కార్మికులకు ఇవ్వాలని చెప్పిన ప్రధానమైనటువంటి డిమాండ్. వాహనమిత్ర పథకం కింద కేవలం ఓనర్స్కు మాత్రమే కాదు, డ్రైవర్లకు కూడా, దాన్ని తోలుకుంటున్నటువంటి జీవనం కొనసాగిస్తున్నటువంటి అందరికీ కూడా ఆ వాహన పథక వాహనమిత్ర పథకాన్ని అమలు చేయమని చెప్పిన మనం అడిగాం. ఇప్పుడు వీళ్ళు ప్రకటించినటువంటి కనుక తీరుతెన్నులు చూస్తే కేవలం రెండు లక్షల తొంభై వేల మందికి ప్రకటిస్తే ఇంకా ఎనిమిది లక్షల మంది ఎక్కడికి పోవాలి? ఎనిమిది లక్షల మంది ఆటో కార్మికులు కాదా? ఎనిమిది లక్షల మంది ఈరోజు ఆటో డ్రైవర్లు వృత్తిని నమ్ముకొని జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి వాళ్ళు కాదా? కాబట్టి వాహనమిత్ర పథకం కింద ఉన్నటువంటి ప్రభుత్వం చెప్పినటువంటి లెక్కల ప్రకారం, యువగళంలో చెప్పినటువంటి నారా లోకేష్ చెప్పినటువంటి లెక్కల ప్రకారం పదమూడు లక్షల మంది పైచిలుకున్నారు ఆటో కార్మికులు అని చెప్పారని. దీని ప్రకారం ఈరోజు అమలు చేస్తే దాదాపు ఒక రెండు వేల కోట్ల రూపాయల దాకా డబ్బులు అవడానికి అవకాశం ఉంది. కానీ ఈ పథకాన్ని ఈ ఈ పద్ధతిలో వాహనమిత్ర పథకాన్ని ఈరోజు అందరికీ కూడా అమలు చేయాలని చెప్పినని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. రెండోది, సంక్షేమ బోర్డును ఒకటి ఏర్పాటు చేస్తానని చెప్పిన హామీ ఇచ్చాడు. సంక్షేమ బోర్డు ఈరోజు బిల్డింగ్ వర్కర్లకు సంక్షేమ బోర్డు ఉంది, దాని ద్వారా చాలామంది లబ్ధి చేకూరుస్తున్నారు. ఆటో కార్మికులు కూడా ప్రమాదవశాత్తు చనిపోతే వాళ్ళ కుటుంబాలకు ఒక్క నయా పైసా కూడా డబ్బులు ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. వాళ్ళ కనుక ఎక్కడైనా చనిపోతే ఐదు లక్షలు పది లక్షల రూపాయలు ఒక ఇన్సూరెన్స్ పథకం లాగా కనుక ప్రవేశపెట్టి సంక్షేమ బోర్డు కనుక ఏర్పాటు చేస్తే దానివల్ల అనేకమైనటువంటి లాభాలు ఉన్నాయి. ఈ లాభాల కోసమైనా ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా క్రిమినల్ చట్టాల్లో ఒక పెద్ద మార్పు తీసుకొచ్చారు. ఆ మార్పు తీసుకొచ్చి అందరికీ జీవో నెంబర్ ఇరవై ఒకటి కానీ జీవో నెంబర్ ముప్పై ఐదు కానీ ఈ రెండిట్లో చాలా తీవ్రమైనటువంటి తేడాలు ఉన్నాయి. ఆటో కార్మికులు ఎక్కడైనా పొరపాటున ఏదైనా యాక్సిడెంట్ జరిగి చనిపోతే వాళ్లకు శిక్ష రూపంలో దాదాపు పది సంవత్సరాల పాటు జైలు శిక్ష వేయడానికి వేల రూపాయలు పన్నులంతా కూడా దానిపైన విధించేసే రకంగా ఆటో కార్మికులు తీవ్రమైన ఇబ్బందులు గురి చేస్తారు. దానిపైన లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు గారు ఏ విషయాన్ని కూడా ప్రకటించలేదు. అట్లాంటివి అనేక రకాలైనటువంటి డిమాండ్లు ఉన్నాయి. ఈ డిమాండ్లన్నీ కూడా పరిష్కారం కావాల్సినటువంటి అవసరం ఉంది. పరిష్కారం కోసమే రేపు ఆటో కార్మికులు ధర్నా నిర్వహిస్తాను. ఈ ధర్నాకు వేలాదిగా తరలి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. ఈ ధర్నాలో కలెక్టరేట్ ముందర ఒక నిరసన తెలియజేసి ప్రభుత్వానికి ఒక అర్జీ రూపంలో ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తరలి రండి, మన ఆటో కార్మికుల సమస్యలు పరిష్కరిద్దాం, ఆటో కార్మికుల యొక్క గొంతును వినిపిద్దాం. మన డిమాండ్ ఏవైతే మేలు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్ కోసం పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుంది. ఆ ఉద్యమంలో ఆటో కార్మికులంతా తరలి రావాలని చెప్పని సిఐటియుగా విజ్ఞప్తి చేస్తాం.